ఒక దైవజనుడు అంటాడు, a Christian is very powerful on his knees. ఒక క్రైస్తవుడు ఎప్పుడు బలంగా ఉంటాడు అంటే మోకాళ్ళ మీద ఉన్నప్పుడు బలంగా ఉంటాడని ఒక దైవజనుడు చెప్పాడు. బిల్లీ గ్రాహం అనే దేవుని సేవకుడు అన్నాడు, నువ్వు ప్రపంచాన్ని ముందు గెలవాలనుకుంటే ముందు నీ మోకాళ్ళు వంచు అన్నాడు. వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా దైవజనుడు బిల్లీ గ్రాహం గారు మోకాళ్ళ ప్రార్ధన చేస్తూనే దేవుని కృపలో వర్ధిల్లుతూ ఉండేవాడు. ఆయన ప్రార్థన చేసిన విధానాల్లో, ప్రార్థన చేసే విధానాలు చాలా ఉన్నాయి. కొంతమంది కూర్చుని ప్రార్థన చేస్తారు, కొంతమంది పడుకుని ప్రార్థన చేయొచ్చు, కొంతమంది నిలవబడి ప్రార్థన చేయొచ్చు, కొంతమంది నడుస్తూ ప్రార్థన చేయొచ్చు, ప్రయాణాల్లో ప్రార్థన చేయొచ్చు, లేదా ఉద్యోగం నిర్వహిస్తూ ప్రార్థన చేసే వాళ్ళు ఉండొచ్చు. ఇలా ప్రతి సందర్భంలో ప్రార్థన అనేది మనము ఏ విధానంలో చేస్తున్నామనేది ప్రశ్న కాకపోయినప్పటికీ కూడా క్రైస్తవ జీవితంలో ఒక క్రమశిక్షణతో కూడిన ప్రార్థన అలవర్చుకోవాలంటే అవకాశం ఉన్న ప్రతిసారి మోకాళ్ళ మీద ప్రార్థన చేయడం చాలా ఆవశ్యకత. లేదంటే కొన్నిసార్లు మరి నేను మంచం మీద పడున్నానండి, బెడ్ రీడనండి, నేను కిందకి దిగలేనండి, అప్పుడు మంచం మీద పరుండి ప్రార్థన చేస్తే దేవుడు వినడా అంటే ఖచ్చితంగా వింటాడు. ప్రయాణాల్లో ప్రార్థన చేయొద్దంటే చేయాలి. అన్ని విధానాల కన్నా నువ్వు మోకాళ్ళ మీద ప్రార్థన ఏం చేయాలి, అలవాటు చేసుకోవాలి. క్రైస్తవ జీవితంలో మోకాళ్ళ ప్రార్థన చాలా విలువైనది, చాలా పటిష్టమైనది. అయితే ఎందుకో ఈ రోజున అపవాది కొంతమందిని మోకాళ్ళు వేయనివ్వడం లేదు. ఒకవేళ నిజంగా నీ మోకాళ్ళలో బలహీనత ఉండి, నొప్పి ఉండి, బాధ ఉండి నువ్వు మోకాళ్ళు వేయకపోతే తర్వాత సంగతి. కానీ కొంతమందికి అన్నీ బాగున్నా మోకాళ్ళు వేయడానికి కొంతమందికి నామోషి, కొంతమందికి మోమాటం, అయ్యో ఆఫీసర్ గారు మోకాళ్ళు వేసేస్తున్నారండి అక్కడ అని అనుకుంటారనే ఒకలాంటి తక్కువ అభిప్రాయం కొంతమందిలో ఉంది. నువ్వు మోకాళ్ళు వేసినంత మాత్రాన ఏ ఒక్కరు నిన్ను హేళన చేయరు. నువ్వు మోకాళ్ళు వేసినంత మాత్రాన ఎవరు నీ గురించి చెడుగా మాట్లాడుకోరు. నీ దేవుని సన్నిధిలో నువ్వు మోకాళ్ళు వేయడం నీ జీవితంలో తగ్గింపుకు సూచన. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. When you bow down before God, you are submitting yourself to God completely. నీలో ఉన్న దీన మనస్సును, దీనత్వాన్ని నీ శరీరములో నువ్వు చేస్తున్న ఆ కార్యము ద్వారా రుజువుపరుస్తూ ఉన్నావు. అందును బట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడానికి మీరు ఎప్పుడూ కూడా సంశయించాల్సిన అవసరం లేదు. దైవజనులు భక్త్ సింగ్ గారు, ఆయన మరికొద్ది రోజుల్లో కోమాలోకి వెళ్ళిపోతారనగా, ఆయన చాలా కాలం కోమాలో ఉండిపోయారు. ఆయన ఆ తర్వాత చనిపోయారు అనుకోండి. ఆ వెళ్ళడానికి ముందు ఆయన ఒకసారి ఆదివారం ఒక ఆరాధనకు తీసుకొస్తాను, దేవుని మందిరంలో వాక్యం చెప్పడానికి తీసుకొస్తే నలుగురు చేతులు పట్టు తీసుకొచ్చారండి. నడవలేని పరిస్థితులు ఉన్నారు ఆయన. నడవలేని పరిస్థితుల్లో నలుగురు చేతులు పట్టు రాగానే, ఆ పుల్పిట్ మీదకి రాగానే ఆయన అందరి చేతులు వదిలించుకుని అలా తిన్నగా వెళ్ళి ఆయన ఎక్కడైతే కాసేపట్లో ప్రసంగం చేయబోతున్నారో ఆయన వెనకాల ఒక కుర్చీ వేయబడి ఉంటే ఆ కుర్చీ దగ్గర మోకాళ్ళు వేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించారు. చర్చిలోనికి రావడానికి నలుగురు పట్టుకుని నడిపించాల్సి వచ్చింది. అంత బలహీనతలో ఉన్న ఆయన వెళ్ళి వెళ్ళడంతో మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి ఆ తర్వాత వాక్యం చెప్పేవారు.
అలాంటి గొప్ప దైవజనులు మనందరికీ గొప్ప స్ఫూర్తిని మాదిరి ఉంచడానికి కారణం ఏంటో తెలుసా? మోకాళ్ళ ప్రార్థన చాలా బలమైనది. Never feel shame to bow down before God and to kneel down. ఒక క్రైస్తవుడు ఎప్పుడు బలంగా ఉంటాడంటే మోకాళ్ళ మీద ఆ క్రైస్తవుడు ఎలా ఉంటాడు? బలంగా ఉంటాడు. కనుక మనస్ఫూర్తిగా మోకరించి ప్రార్థన చేద్దాం. ఈసారి ప్రార్థన చేసే అవకాశాలు బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తొట్టిల్లిపోతున్న మోకాళ్ళని మీరు ఏం చేయండి? దృఢపరచండి, బలపరచండి.
John Wesley Foundation, Pastors League of India, Bible Wonders Media Ministries, Christian Doctors Association, Christian Couples Club, Young Holy Team, Christian Employees and Businessmen Fellowship, Shekinah Publications are the various wings of John Wesley International Ministries.